ఈరోజు చేవెళ్ళ నుంచి వచ్చిన విజయభాస్కర్ రెడ్డి గారికి, మిగతా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా స్వాగతం చెప్తూ జై తెలంగాణ.
అమ్మ అందరు కూర్చోండి, మిగతా అందరు కూర్చోండి. విజయభాస్కర్ రెడ్డికి మిగతా వాళ్ళకు వేసినాక మిమ్మల్ని పిలుస్తాం.
తోసుకోకండి, తోసుకోకండి. ఒక్కొక్కరు మంది అందరి కోసం నిలబడతాడు. ఎవరు దొబ్బుకోకండి ప్లీజ్, దొబ్బుకోకండి. అందరికి చెప్తాడు. మల్లారెడ్డి గారు, అనంత్ రెడ్డి గారు ఎక్కడ? జర దొబ్బుకోకండి, ఎవరు కూడా దొబ్బుకోకండి. రఘుపతి రెడ్డి గారు జర దొబ్బుకోకండి ఎవరు కూడా, దయచేసి అందరికి కప్పుతాడు. మీరు ఫోటో దిగిపోండి, ఫోటో దిగిపోండి, అందరు ఫోటో దిగిపోండి. మోసిన్, మహమ్మద్ మోసిన్ అన్న, మోసిన్ ఫోటో దిగిపోండి, దొబ్బుకోకండి, ఫోటో దిగిపోండి, దొబ్బుకోకండి, దొబ్బుకోకండి, అందరికి కప్పుతాడు చూడండి. ఎవరు దొబ్బుకోకుండా ఎవరు కూడా పోండి, కప్పుకున్న వాళ్ళు పోండి ప్లీజ్, కప్పుకున్న వాళ్ళు పోండి, ఫోటో తీపండి, ఫోటో తీపండి, మళ్ళా ఫోటో తీపండి. దా దా దా, దొబ్బుకోకండి, దొబ్బుకోకండి. హైదరాబాద్ ఇగో దా.